Hi, hello, welcome to Sushma diaries. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే ఆర్చర్డ్కి వచ్చా, క్రిస్మస్ డెకరేషన్ ఉంది అని చెప్పి. సో డెకరేషన్ ఎలా ఉంది ఏంటి మొత్తం అయితే ఒక వీడియో అయితే తీసాను అనమాట. Let's start a video.
So అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మన వీడియో అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి అయితే చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. అసలు ఈ మధ్య వ్యూస్ రావట్లేదనో మరేంటో తెలియదు కానీ ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయిందనమాట. అండ్ లాస్ట్ ఇయర్ అయితే మనం orchard decoration video అయితే పెట్టాము. బట్ అప్పుడు మధ్యలో వర్షం పడడం వల్ల నేను కంప్లీట్గా తీయలేకపోయాను. సో ఈసారైనా వర్షం పడకుండా వీడియో కంప్లీట్గా తీయాలని ట్రై చేద్దాము. నేను నా ఫ్రెండ్ జూన్లీ అయితే వచ్చాము. ఇక్కడ హాయ్ చెప్తుంది కదా, తనే అనమాట. సో మేమిద్దరం అయితే వచ్చాము. ఇప్పుడు కొంచెం ఎర్లీగా ఎందుకు వచ్చాము అంటే రోడ్ సైడ్ షోస్ ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట. బస్కర్స్ అంటారు కదా, సో వాళ్ళు ఉంటారనమాట. సో అవి కూడా రికార్డ్ చేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఒక ఆయన అక్కడ సింగింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కూడా వేరొక యాక్టివిటీ ఏదో జరుగుతుంది. ఇలా నన్ను చేయమంటే ఒకే నిమిషంలో కింద పడతా అనమాట. ఆయన మాత్రం చాలాసేపు బ్యాలెన్స్ చేసుకుంటూ అలా ఉన్నారు. అండ్ గ్యాదరింగ్ కూడా ఈ షో దగ్గర ఎక్కువ ఉందన్నమాట. సో షో అయిపోయిన తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనీ అది డొనేట్ చేస్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పి రోడ్ సైడ్ షోస్ అయితే వాళ్ళకి మంచి ఎర్నింగ్ అయితే ఉంటుంది. బట్ ఓన్లీ ఈ అకేషన్స్ అప్పుడే ఉంటాయి తప్ప డైలీ అయితే వాళ్ళకి పాపం అంతగా ఏముండదు అనమాట. సో ఇంకా ఓవరాల్గా లైటింగ్ వచ్చేసరికి అంత ఎక్కువగా అయితే లైటింగ్ మీద ఫోకస్ చేయలేదు, ఎందుకంటే వీడియో చాలా లెందీ అయిపోతుంది. సో ఎంత షార్ట్ చేయగలనా అంత ట్రై చేశాను అనమాట. సో ఓవరాల్గా అయితే లైటింగ్ రోడ్ సైడ్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ క్రిస్మస్ ట్రీస్ కూడా చాలా అంటే చాలా పెద్దవి, ఎప్పుడు పెడతారు కదా అలాగే పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీస్ అవన్నీ అయితే పెట్టారు. అవన్నీ అయితే షార్ట్స్గా అప్లోడ్ చేశాను, ఎందుకంటే చెప్పానుగా లాంగ్ వీడియోలో చాలా లెందీ అయిపోతుంది. అండ్ ఇక్కడ మాత్రం ఎంత గ్యాదరింగ్ ఉంటుందంటే క్రిస్మస్ డే టైంలో మాత్రం బిఫోర్ డే ఫోటోషూట్స్ కోసం చాలా అంటే చాలామంది వస్తారు. సో మనకి ఈవెన్ ఫొటోస్ తీసుకుందామన్నా సరే క్యూస్ ఫామ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అది కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నా సరే చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. ఇలాంటివి ఇంకా చాలా ట్రీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే మీరు షార్ట్స్లో చూడొచ్చు. ఇక్కడ నాకు చిన్న అవమానం కూడా జరిగిందనమాట. ఆ వీడియో తీయాలనే ఎక్సైట్మెంట్లో నేను క్యూ స్కిప్ చేసుకొని ముందుకు వెళ్తే కొంతమంది నాకు మర్యాదగా గెట్ అవుట్ అని అన్నారనమాట. అండ్ మరి గెట్ అవుట్ అనలేదు, excuse me we have forming a line అని చెప్పేసి చాలా పొలైట్గా చెప్పారు. మన వాళ్ళైతే కాలర్ పట్టుకొని లాక్కొని తీసుకెళ్తారేమో. పాపం వీళ్ళైతే చాలా మర్యాదగా చెప్పారు. సో ఆఫ్టర్ that ఇక్కడ ప్రతి క్రిస్మస్కి ఏంటంటే ఇలా గ్రేట్ క్రిస్మస్ విలేజ్ అని చెప్పేసి ఒక ఈవెంట్ అయితే అరేంజ్ చేస్తారనమాట. సో లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూద్దాము. స్టార్టింగ్ వెళ్ళగానే అయితే నాకు మనకి సంక్రాంతి ఇలాంటి ఫెస్టివల్స్లో విలేజెస్లో అయితే, మరి నాకు సిటీస్లో ఉంటాయి లేదో నాకు ఐడియా లేదు, కానీ విలేజెస్లో అయితే లాటరీ అని చెప్పేసి ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్దవి. నాకు అదే గుర్తొచ్చింది చూడగానే, కానీ ప్రాసెస్ అయితే డిఫరెంట్గానే ఆల్మోస్ట్ సేమ్ ఉందన్నమాట. అండ్ దాని తర్వాత కొన్ని ఫోటో బూత్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి. ఒక $10 పే చేస్తే మనకి ఫొటోస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆల్రెడీ అమ్మాయిలు తీసుకుంటున్నారు కదా, ఇలా అనమాట. సో వన్స్ ఫోటోషూట్ అయిపోయిన తర్వాత మనకైతే అప్పుడు అక్కడే ఇస్తారు ఫొటోస్. సో ఇక్కడ చూడొచ్చు $10 ఉందన్నమాట. అండ్ మనకు వచ్చే ఫొటోస్ అయితే ఇలా చిన్న చిన్నగా క్యూట్గా ఇస్తారనమాట. So this is all about photo booth. And దీని నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాస్కెట్ బాల్ టైప్లో ఉందన్నమాట. ఇక్కడ దీని తర్వాత చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. నాకైతే ఇక్కడికి రాగానే కొంచెం మనకి వైజాగ్ ఏయూ గ్రౌండ్లో ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు, నాకైతే అదే గుర్తొచ్చింది. కాలేజ్ టైంలో మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళేవాళ్ళం అనమాట, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. నాకైతే అదే గుర్తొచ్చింది, చాలా మిస్ అయినట్టు కూడా అనిపించింది అనమాట. సో ఇక్కడ అవన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ కొంచెం చైనీస్ స్టైల్లో ఏదో సింగింగ్ షో అయితే అవుతుందన్నమాట. So sorry, actually Chinese theme కదా అది, క్రిస్మస్ థీమ్. అండ్ ఇక్కడైతే చాలా ఫన్నీ అనిపించింది, బుడ్డోడి చేతిలో ఒక రింగ్ ఉంది. నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి చూస్తున్నా వాడు ఎప్పుడు పడేస్తాడా అని చెప్పి. అసలు ఎంతమంది వేస్తున్నా పడట్లేదు, వాడు మాత్రం ఆ రింగ్ అసలు వదలనే వదలలేదు. ఇంకా వాళ్ళ డాడీకి చిరాకు వచ్చి వాళ్ళ డాడీ వాడి చేతిలో తీసుకొని పడేశారనమాట. జూలీ రా వెళ్దాము అంటే అక్కడే నించొని ఉంది. పోనీ ఆడదామా అంటే లేవా పడవ నాకు అర్థమైపోయింది అంటుంది. సర్లే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. కొంతసేపు చూసాం ఎవరిదైనా పడుతుందా అని, కానీ ఎవరిది పడలేదు. సర్లే ఇంకా మనలాగే ఉంది సిచ్యువేషన్ అనుకొని ఇంకా ట్రై చేయాలనే ఆలోచన కూడా రాలేదన్నమాట. చాలా రింగ్స్ ఇస్తున్నారు, కానీ నేను అక్కడ ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes ఉన్నాను, ఒక్క రింగ్ పడినట్టు కూడా చూడలేదు నేనైతే. కంటిన్యూస్గా వేస్తానే ఉన్నారు. మేబీ గ్లాస్ బాటిల్స్ వల్ల జారిపోతున్నాయి అనుకుంటా. ఇంకా కాఫీ కప్స్ ఇలాంటి చాలా రైడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రైడ్స్ అన్నీ చూసిన తర్వాత ఇంకా కలిసిపోయి ఇంకా ఇలా కాదని చెప్పి లోపల షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేసామన్నమాట. లోపల కూడా మనకి డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారు. ఆల్రెడీ మెరీనా బేబీ ఇవన్నీ నేను పోస్ట్ చేశాను, మీరు చూసుంటే కనుక షార్ట్స్లో. సో ఇక్కడ ఈ మాల్లో కూడా ఇలా అయితే డెకరేట్ చేశారనమాట.
ఓవరాల్గా అయితే ఇలా ఉంది. క్రిస్మస్ ట్రీలు అయితే చాలా అంటే చాలా ఉంటాయి ఆర్చర్డ్కి వెళ్ళామంటే కనుక. అండ్ మళ్ళీ బయటకు వచ్చేసరికి ఏమి ఇంకా పాడుతూనే ఉంది, మీకు నోరు నొప్పి రాదా, నాకైతే వస్తుందని చెప్పేసి ఫుడ్ తిందామని చెప్పి వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ మనకి దాన్ని ఏమంటారు, మొబైల్ వ్యాన్స్లో అయితే ఉన్నాయన్నమాట, మొబైల్ ట్రక్స్లో. సో నాకు మెయిన్ ప్రాబ్లమ్, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నేను కొంచెం వెస్ట్రన్ ఫుడ్ తప్ప మిగతావి అవుట్ సైడ్ ఫుడ్ ఏవి అంత ఫాస్ట్గా ట్రై చేయలేను. సో చాలా సెలెక్టివ్ కాబట్టి ప్రతిదీ వెళ్ళి చూసుకుంటూ ఉన్న పోర్క్ ఇవన్నీ లేకుండా ఉన్నవి అవన్నీ చూస్తూ వచ్చాను అనమాట. బట్ అట్ లాస్ట్ నా ఫ్రెండ్ నేను మళ్ళీ మైండ్ చేంజ్ చేసుకొని వేరొక ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే వీడియో ఇలా ఎండప్ చేస్తున్నాము. ఇక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా క్రిస్మస్ ట్రీస్ ఎక్కువ తీయలేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఒక క్రిస్మస్ ట్రీ అయితే వీడియో అయితే తీసాను అనమాట ఇలాగా. And this is all about the video. Thank you for watching.